Monalisa ఈ పేరు గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. 144 ఏళ్లకు ఒక్కసారి వచ్చినటువంటి మహాకుంభమేళలో ఓవర్ నైట్ స్టార్ అయినటువంటి అమ్మాయి మోనాలిసా. మరి తన యొక్క లైఫ్ స్టైల్ కానీ, తన ఎక్కడి నుంచి వచ్చింది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా ప్రతి అంశం కూడా మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా మోనాలిసాకి సంబంధించినటువంటి మరో అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. అది కూడా మన తెలుగు ఇండస్ట్రీకి లింక్ చేస్తూ ఉన్నటువంటి అంశం అని చెప్పొచ్చు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్టయితే మోనాలిసా అఫీషియల్గా ట్విట్టర్లో అంటే తన ఎక్స్ హ్యాండిల్కి సంబంధించి లేకపోతే తన సోషల్ మీడియా హ్యాండిల్కి సంబంధించి ఒక పోస్టర్ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో ఆమె ఉన్నటువంటి పిక్ కానీ, ఆ పక్కన ఉన్నటువంటి పిక్ కానీ, తాను పైన రాసినటువంటి క్యాప్షన్ కానీ, ఇలా ప్రతిదీ కూడా పెద్ద వైరల్గా అవుతూ ఉందన్నమాట. సో మరి అవేంటనేది ఒకసారి చూసినట్టయితే మోనాలిసా పుష్ప 2కి సంబంధించినటువంటి పోస్టర్ పక్కన తాను నించొని ఒక ఫోటో తీసుకోవడం జరిగింది. అంతవరకు బాగుంది. దానిపైన ఒక క్యాప్షన్ కూడా రాయడం జరిగింది. ప్రస్తుతానికి నేను పోస్టర్ బయట ఉన్నాను, రానున్న రోజుల్లో నేను ఖచ్చితంగా పోస్టర్ లోపల కూడా ఉంటాను అనే కోణంలో తాను పోస్ట్ చేయడం జరిగింది. అంటే అక్కడ ఏదైతే పుష్ప 2కి సంబంధించినటువంటి ఆ పోస్టర్ ఉందో, అండ్ మొదటి నుంచి కూడా పుష్ప 2కి సంబంధించినటువంటి ఒక అంశం కూడా చాలా వైరల్ అయింది. రానున్న రోజుల్లో పుష్ప 3 కూడా రాబోతుంది అనేది ఒకటి మొదటి నుంచి ఉన్నటువంటి ఒక హింట్ అనే చెప్పొచ్చు. బట్ దాని మీద అటు అల్లు అర్జున్ కానీ, ఇటు సుకుమార్ కానీ, లేకపోతే ఆ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కానీ, ఓవరాల్ మూవీ టీం కూడా ఎక్కడా దీని గురించి అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. బట్ పుష్ప 3 రాబోతుంది అనే దానికి మాత్రానికి చాలా మంది చాలా రకాల రీజన్స్ కూడా చూపించారు. బట్ ఇప్పుడు మోనాలిసా కూడా చేసినటువంటి పోస్ట్ అనేది ఖచ్చితంగా పుష్ప 3 రాబోతుంది, సో పుష్ప 3లో మోనాలిసా ఉండబోతుంది అనేది కూడా ఆ పోస్ట్ని బట్టి చాలా మంది కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అండ్ ఇక చూసుకున్నట్టయితే మహాకుంభమేళలో ఓవర్ నైట్ స్టార్ అయినటువంటి మోనాలిసా ఆ తర్వాత తాను అక్కడ పూసలు అమ్ముకోవడానికి కూడా కాస్త ఇబ్బందికరంగా ఉందని, తన తల్లిదండ్రులు కూడా తనను ప్రొటెక్ట్ చేసే పనిలోనే ఉన్నారు తప్పితే ఎక్కడా కూడా వాళ్ళ యొక్క వృత్తి ఏదైతే పూసలు అమ్ముకోవటం ఉందో అది కంటిన్యూ చేసే అవ్వటం లేదు. సో ప్రజలు చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందుకే నేను మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్కి నేను వెళ్ళిపోతున్నానంటుగా మోనాలిసా పోస్ట్ చేసినటువంటి వీడియో మనం చూసాం. ఆ తర్వాత మోనాలిసా ఇంటికి వెళ్ళిపోవటం, తాను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, ఆ యూట్యూబ్లో తన రెగ్యులర్ లైఫ్ స్టైల్ కానీ దానికి సంబంధించినటువంటి వ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోస్ట్ చేయడం అనేది మనం చూసాము.
బట్ ఆ తర్వాత the dairy of మణిపూర్కి సంబంధించినటువంటి ఒక బాలీవుడ్ చిత్రం రాబోతుందని, ఆ చిత్రంలో మోనాలిసా ఒక కీలక పాత్రలో పోషించబోతుందనేది ఒక అంశం కూడా మనకి వినిపించింది. అండ్ చూసాం కూడా మనం కూడా. ఎందుకంటే ఎవరైతే బాలీవుడ్ డైరెక్టరు సనోజ్ మిశ్రా ఉన్నారో ఆయన స్వయంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్లో ఉన్నటువంటి మహేశ్వరం అనే ఒక విలేజ్లో మోనాలిసా ఉంది. సో ఆయన బాలీవుడ్ నుంచి అక్కడి వరకు, ముంబై నుంచి అక్కడి వరకు వెళ్ళటం, ఆ మోనాలిసాని కలవటం, ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడడం, సినిమాకి సంబంధించినటువంటి స్టోరీ నరేషన్ కూడా అదంతా ఆమెకు చెప్పటం, ఆమె కూడా ఆ సినిమాలో నటిస్తానని చెప్పటం, ఇలా ప్రతి వీడియో కూడా మన సోషల్ మీడియా వేదికగా చూసాము. మణిపూర్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో మణిపూర్ ఘటన ఆధారంగా the dairy of Manipur అని ఒక సినిమా తీయబోతున్నారు సనోజ్ మిశ్రా. సో అందులో మోనాలిసాకి ఒక కీలక పాత్ర ఇవ్వబోతున్నారు అనేది మనకి ఆ వీడియో బట్టి అర్థమైంది. ఆ తర్వాత మోనాలిసా పలు రకాల చిత్రాల్లో నటించబోతుందని అటు బాలీవుడ్లోను, కోలీవుడ్లోను, టాలీవుడ్లోను ఇలా ప్రతి ఇండస్ట్రీలో, అంటే భారతదేశంలో అంటే కొన్ని ఇండస్ట్రీలో ప్రఖ్యాత కలిగినటువంటి ఇండస్ట్రీలో ఆ అమ్మాయి నటించబోతుంది అనేది కూడా ఒకటి వినిపించింది. బట్ తాజాగా అయితే మోనాలిసా ఏదైతే పుష్ప 2కి సంబంధించినటువంటి పోస్టర్ పోస్ట్ చేయడం జరిగిందో అది ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది అనమాట. అంటే మోనాలిసా కూడా తెలుగు ఇండస్ట్రీకి రాబోతుందని, తెలుగులో కూడా తెరంగట్రం చేయబోతుందని, సో అది కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి సంబంధించినటువంటి మూవీలో మోనాలిసా ఒక కీలక పాత్ర చేయబోతుంది అనేది చాలా మంది కూడా, అంటే ఆ పోస్టర్ని బట్టి చాలా మంది వారి యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. ఇకపోతే మోనాలిసా కుంభమేళలో జరిగినటువంటి ఆ ప్రతి ఎపిసోడ్ కూడా మనం చూసాము. ఆ తర్వాత ఆమె తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో నిజంగా అంత చిన్న వయసులో అమ్మాయి తీసుకున్నటువంటి డెసిషన్ చాలా మంచిగా అనిపించింది. అంటే 144 ఏళ్లకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ యొక్క ప్రాముఖ్యత కానీ, 140 ఏళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళ యొక్క ఆ విశిష్టత ఏంటో మనం అందరం తెలుసుకోవాలి. కేవలం మోనాలిసాని మాత్రమే ఫోకస్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని చాలామంది మీడియాకి సంబంధించినటువంటి నేతలు మాట్లాడినప్పటికీ కూడా వెళ్ళిన జనాలంతా కూడా పుణ్యస్నానాలు, అంటే త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత మోనాలిసాతో ఫోటో దిగడానికి కానీ, మోనాలిసాతో వీడియో తీయడానికి కానీ ఇలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కేవలం దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత తన వల్ల పోవడం ఇష్టం లేదు అని ఆలోచించుకున్నటువంటి మోనాలిసా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్కి వెళ్ళిపోవడం జరిగింది. సో అండ్ కొన్ని ఫొటోస్లో కూడా మనం చూసాం, అక్కడికి వచ్చినటువంటి కొంతమంది అబ్బాయిలు కూడా ఆ అమ్మాయి మీద చేతులు వేస్తూ ఫోటోలు దిగినటువంటి తీరు కూడా మనం చూసాం. సో ఒక రకంగా సెల్ఫ్గా కూడా తనని తను ప్రొటెక్ట్ చేసుకునే పరిస్థితులు అక్కడ ఎక్కడా లేవు కాబట్టి, సో తన సెల్ఫ్ కూడా తనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ అమ్మాయి తిరిగి ఇండోర్ వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ తర్వాత వాళ్ళ హోమ్ టూర్ అని, వాళ్ళ విలేజ్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు కానీ, అండ్ ఆమె రెగ్యులర్ లైఫ్ స్టైల్ కానీ, ఇలా ప్రతిదీ కూడా మోనాలిసా సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. అండ్ ఆమె కూడా చెప్పింది, సో నన్ను ఇంతగా ఆదరించి నన్ను ఇలా ఓవర్ నైట్ స్టార్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. And at the same time మీ అందరి ప్రేమలు అభిమానాలు ఎప్పుడు నా మీద ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ ఆవిడ మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇప్పుడు తాజాగా మోనాలిసా పోస్ట్ చేసినటువంటి పోస్టర్ మాత్రానికి చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఆ టైంలో చాలామంది మాట్లాడారు, కేవలం ఒక 4 రోజులు మాత్రమే మోనాలిసాకి సంబంధించినటువంటి ఎపిసోడ్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఓవర్ నైట్ స్టార్స్ అయిన వాళ్ళంతా కూడా వాళ్ళ సక్సెస్ అనేది ఎక్కువ రోజులు లేదు, కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ ఏదైతే పొజిషన్ నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళిపోతూ ఉంటారంటే కష్టపడకుండా వచ్చినటువంటి ఈ సక్సెస్ అనేది ఎక్కువ రోజులు ఉండదు అని చెప్పి చాలామంది మాట్లాడారు. బట్ మోనాలిసా లైఫ్ స్టైల్ మాత్రానికి దానికి కాస్త భిన్నంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆ అమ్మాయికి బాలీవుడ్ నుంచి ఆఫర్ రావడం జరిగింది. ఇప్పుడు తెలుగులో కూడా తెరంగేట్రం చేయబోతుంది అనేది కూడా ఒకటి వినిపిస్తూ ఉంది. బట్ దీని మీద ఎంతవరకు క్లారిటీ లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి పెట్టినటువంటి పోస్ట్ మాత్రానికి చాలా వైరల్ అవుతుంది. అండ్ మోనాలిసాకి సంబంధించినటువంటి ఏ పోస్ట్ సోషల్ మీడియాలో పెట్టినా కానీ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో, ఫ్రాక్షన్ ఆఫ్ అవర్స్లో కూడా వైరల్ అవుతూ ఉందన్నమాట కంటెంట్. సో ఆ విధంగా ఇప్పుడు సోషల్ మీడియాని మోనాలిసా షేక్ చేస్తుందనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. సరే, we hope Monalisa overnight star అయింది కాబట్టి, అటు బాలీవుడ్లో ఒక ఆఫర్ వచ్చింది కాబట్టి అమ్మాయికి మంచి జరగాలని మనమందరం కూడా కోరుకుందాం. అండ్ మా అమ్మాయికి ఖచ్చితంగా తెలుగులో కూడా ఆఫర్ రావాలని మనం కూడా కోరుకుందాం. చూద్దాం మరి దీని మీద తెలుగు వాళ్ళు కానీ లేకపోతే పుష్ప 2కి సంబంధించినటువంటి పోస్టర్ పెట్టారు కాబట్టి మరి పుష్ప టీం దీని మీద అఫీషియల్గా ఏమైనా అనౌన్స్ చేస్తారా ఏంటి అనేది మాత్రం క్లారిటీ లేదు.